నమస్తే అండి. నేను doctor G Venkateswararao, E N T doctor, Sri Supraja hospital, Tanuku. కొంతమంది పడిపోవడం వల్ల కానీ, యాక్సిడెంట్ అవ్వడం వల్ల ముక్కుకి దెబ్బ తగలవచ్చు. ఈ ముక్కు దెబ్బ తగలడం అనేది ప్రమాదం అంటే, ముక్కు దెబ్బ తగలడం వల్ల వెంటనే బ్లీడింగ్ అవ్వచ్చు. అది ఒక్కోసారి ఐస్ అది పెట్టడం వల్ల వెంటనే తగ్గిపోవచ్చు. కానీ కొంచెంమంది ముక్కు దెబ్బ తగిలిన తర్వాత నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. ముక్కు దెబ్బ తగిలినప్పుడు ముక్కు ఈ బోన్స్ అన్నవి వంకర అయ్యి ఫిక్స్ అయిపోవచ్చు నెగ్లెక్ట్ చేస్తే. అది ముక్కు వంకర అయితే కనుక ఒక మూడు ఫస్ట్ త్రీ డేస్లోనే కరెక్ట్ చేయించుకుంటే వెంటనే కరెక్ట్ అయిపోతుంది. అదే నెల రెండు నెలలు దాటితే కనుక ముక్కు వంకర అనేది ఫిక్స్ అయిపోయి తర్వాత మేజర్ ఆపరేషన్ రైనోప్లాస్టీ వరకు చేయించుకోవాల్సి వస్తుంది. కాబట్టి ముక్కు ఎముకలు బెండ్ అయితే కనుక వెంటనే త్రీ డేస్లో కరెక్ట్ చేయించుకోవాలి. అలాగే ముక్కు నుంచి క్లియర్ వాటర్ లాగా ఫ్లూయిడ్ వస్తుంటే బ్రెయిన్ చుట్టూ ఉండే ఫ్లూయిడ్ కావచ్చు, సిఎస్ఎఫ్ రైనోరియా అంటారు, దానికి వెంటనే ట్రీట్మెంట్ తీసుకోవాలి. అలాగే ముక్కు గాలి ఆడకపోతే కనుక ఈ ముక్కు దూలంలో సెప్టల్ హెమటోమా అంటారు, బ్లడ్ కలెక్ట్ అయ్యి ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఒక కొన్నాళ్ళకి ముక్కు దూలం అనేది కరిగిపోయి తప్పడ ముక్కు అయిపోవచ్చు. కాబట్టి ముక్కుకి దెబ్బ తగిలితే వెంటనే మీ దగ్గరలోని ఈఎన్టీ డాక్టర్ చూపించి అవసరమైన సిటీ స్కాన్ చేయించుకుని సరైన ట్రీట్మెంట్ తీసుకోవాలి.